Hello friends, welcome back to our channel. Saudi అరేబియాలో మసీదులు కేవలం ప్రార్థనలకు మాత్రమే కాకుండా ప్రతి ముస్లిం జీవితానికి ఆధ్యాత్మిక హృదయం వంటివి. శతాబ్దాలుగా నిర్మించబడిన మసీదులు ఇస్లాం మతానికి మూల స్తంభాలయ్యాయి. ప్రతి పల్లెలో, పట్టణంలో మసీదు ఉండటం అనివార్యంగా మారింది. ఐదు పూటల నమాజ్ పిలుపు, ఆజాన్ స్వరం వినిపిస్తే ప్రజలందరూ ఒకే చోట చేరి సృష్టికర్తను ప్రార్థించేవారు. అలాంటి వాతావరణం సమాజానికి ఐక్యతను, భక్తిని, ప్రశాంతతను అందించింది. అయితే కాలం ఎవ్వరికీ ఆగదు. ఒకప్పుడు ప్రజలతో కిటకిటలాడిన కొన్ని మసీదులు వాడుకలో తగ్గిపోయాయి. కొన్ని భవనాలు వయసుతో బలహీనమయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో కొత్త రహదారులు, నిర్మాణాలు రావడం వల్ల పాత మసీదులు అనుకూలంగా లేకపోయాయి. అలాంటి సందర్భంలోనే సౌదీ అరేబియాలోని ఒక పాత మసీదు తన తుది దశాబ్దాల తరబడి భక్తుల కళ్లలో వెలుగై నిలిచింది. ఉదయం మొదలుకుని రాత్రి వరకు నమాజ్ మ్రోగిన ప్రదేశం అది. రంజాన్ సమయంలో ఆ మసీదు వెలుగులతో అలంకరించబడేది. ఇఫ్తార్ సమయానికి వందలాది మంది భక్తులు అక్కడకు చేరి ప్రార్థనలు చేసేవారు. ఈద్ పర్వదినాల్లో ఆ మసీదు ఆహ్లాదంతో నిండిపోయేది. తమ మత పాఠాలు నేర్చుకున్నారు. వయసులో పెద్దలు తమ జ్ఞాపకాలను ఆ మసీదులోనే సృష్టించారు. కానీ కాలక్రమేణా గోడలపై చీలికలు పెరిగాయి. పైకప్పు నీటిని తట్టుకోలేని స్థితికి చేరుకుంది. నేల బలహీనమైంది. ప్రజలు ప్రార్థనకు వచ్చినప్పుడు భవనం ఎప్పుడైనా కూలిపోతుందేమో అన్న భయంతో ఉండటం ప్రారంభించారు. భక్తుల భద్రతను దృష్టిలో ఉంచుకుని అధికారులు ఆ మసీదును మూసివేయాలని నిర్ణయించారు. మసీదు తలుపులు చివరిసారి మూయబడ్డ రోజు ప్రజల హృదయాలలో ఒక ప్రత్యేకమైన వేదనను మిగిల్చింది. అక్కడ నమాజు చేసిన వృద్ధులు కన్నీరు పెట్టుకున్నారు. ఆ ప్రదేశంలో పెరిగిన యువకులు తమ బాల్యం గుర్తు చేసుకున్నారు. మహిళలు రంజాన్ సమయంలో పంచుకున్న ఆహార జ్ఞాపకాలను మళ్లీ మదిలోకి తెచ్చుకున్నారు. మసీదు ముగింపు ఒక భవనం కూలిపోవడమే కాదు, ఒక తరం జ్ఞాపకాలు క్రమంగా చరిత్రలో కలిసిపోవడమే. ప్రభుత్వం పాత మసీదును కూల్చివేసి అదే ప్రదేశంలో ఒక కొత్త ఆధునిక మసీదు నిర్మించాలని ప్రణాళికలు ప్రారంభించింది. కొత్త మసీదులో విస్తారమైన నమాజ్ హాల్, చల్లని వాతావరణం కోసం ఎయిర్ కండిషనింగ్, ఆధునిక లైటింగ్, పెద్ద మినారెట్లు, వృద్ధులు మరియు వికలాంగుల కోసం ప్రత్యేక సౌకర్యాలు, ఈ అన్ని సౌకర్యాలు అందులో ఉండబోతున్నాయి. ఇలా ఒక పాత మసీదు ముగింపు కేవలం నిర్మాణపరమైనదే కానీ అది వదిలిన ఆధ్యాత్మిక వారసత్వం మాత్రం ఎప్పటికీ నిలిచిపోతుంది. ఇది సమాజానికి చెప్పే గొప్ప సందేశం. స్థలాలు, భవనాలు మారిపోతాయి, కానీ విశ్వాసం, ప్రార్థనా శక్తి, భక్తి భావం మాత్రం ఎప్పటికీ చెరిగిపోదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.